ఉడకపోస్తుంది. బయట తిరుగుడు, ఫోన్లు మాట్లాడు, వాష్రూమ్లో పోడు, వాటర్ బాటిల్ దూపడు, నీళ్ళు తాగుడు. ఇక్కడ లీడర్ మాట్లాడేటప్పుడు మీరు బయట తిరిగితే ఏమైనా కనెక్ట్ అవుతుందా? నేను కూడా ఒకప్పుడు అలానే చేసిన. నాతో పాటు వచ్చిన లీడర్ చెక్కు పెడుతున్నారు, నేను కూడా వాళ్ళతో పాటు మీటింగ్ పోతున్నా, నాకు చెక్ ఎందుకు వస్తలేదని చేసిన. అప్లైన గురించి నటించి మీటింగ్ పై ఫోటో పెట్టి గ్రూప్లో పెడుతున్నా. ఇక్కడ ఏం జరుగుతుందో లోపలికి ఎక్కట్లే. వీడికి ఎక్కాలంటే మైండ్ ఓపెన్ చేసి తెలుసుకోవాలి, అవునా కదా? బిజినెస్ అప్ అయింది కాదు, డౌన్ అయింది కాదు. నీకు ఆరోగ్యం కావాలన్నా నువ్వు నిలబడాలి. నువ్వు నిలబడాలంటే ముందు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. డబ్బు కావాలంటే నువ్వు వినాలి. చాలా మంది నేను చెప్తున్నా సీరియస్గా, టైం పాస్ వచ్చిన వాళ్ళు అయితే ఇప్పుడే వెళ్ళిపోండి. టైం పాస్ ఇంత టైం అవసరం లేదు కదా. నేను ఆల్రెడీ ఇవన్నీ అనుభవించి నెలకు ఐదు వేలు తక్కువ ఐదు లక్షలు తీసుకొని మీకు చెప్తున్నా. కన్న వాళ్ళ చేతులు లేనట్టుంది క్లాప్స్ కొట్టడానికి. చేతులు రెండు గుండె ఉన్న వాళ్ళు మాత్రమే కొట్టాలి. ఈడ తప్ప కొత్తపేట చౌరస్తలో కొడితే పిచ్చి పట్టిందంట మీకు. ఇప్పటికైనా ఒక పది నిమిషాలు టైం ఇస్తారా? Good morning, good morning.
Good morning. Good morning.
పోయిన టైం తిరిగి రాదు, అవునా కదా? చాలా మంది చదువుకున్న జాబ్, చదువుకి చేసే జాబ్లకు లేక ఎక్కడెక్కడ పెద్ద పెద్ద చదువు చదివి బైకులు, ఆటోలు, పండ్లు అవన్నీ కూడా అమ్ముకొని చేస్తున్నారు. జిహెచ్ఎంసీలో పని కూడా చేస్తూ పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాం. దేనికి చెప్పండి? జాబులు రాక.
డబ్బు కోసం.
ఇక్కడ చదువు లేదు, వయసు లేదు, పెట్టుబడి లేదు. వెస్టేజ్ ఒక మూడు సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీ సెట్ అవుతుంది.